కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డిని బంపర్ మెజారిటీతో గెలిపించాలని పిఏబీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఏబిఎం సంస్థల అధినేత జిడిడి దివాకర్ పిలుపునిచ్చారు. శనివారం కావ్య కృష్ణారెడ్డి దివాకర్ని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. కావ్య కృష్ణారెడ్డి గెలుపు కోసం తాను ఉపవాసం చేస్తున్నానని, దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని, ఆయన విజయం సాధించే వరకు ఉపవాసం కొనసాగుతుందని దివాకర్ తెలిపారు. కావ్య కృష్ణారెడ్డిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. కృష్ణారెడ్డి విజయం కోసం పాస్టర్లు ప్రార్థన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు Rev K Murthybabu, J M Franklin, pastors president Yesubabu, pastors convener Padeti Thomas, Ongole Jagan Davidson, Rev Jayapal, advocate Sivaprasad, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గారికి కూడి ఉన్న మనందరికీ సదాకాలము తోడుగా ఉండి ఆయన మహిమార్థమై ముందుకు వెళ్ళినట్లుగా కృపను అనుగ్రహించునుగాక.
Thank you, thank you, thank you, thank you, thank you. విజయం ఖాయం, గుర్తుపెట్టుకో. తథ్యం. నెక్స్ట్ మినిస్టర్ నువ్వేలే మాకు. కావ్య కృష్ణారెడ్డి గారు, కాబోయే ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చి మమ్మల్ని పలకరించడానికి వచ్చినందుకు వారికి ముఖ్యంగా నేను నమస్కరిస్తున్నాను. రెండవది, చిన్ననాటి నుండి కూడా నాకు తెలిసిన వ్యక్తి, నాకు మంచి లెక్చరర్. ఫస్ట్ మంచి లెక్చరర్గా మాకు పరిచయం అయ్యాడు. ఆ తర్వాత వారు చిన్న చిన్న రియల్ ఎస్టేట్స్లో కూడా మేము కూడా చిన్న పనులు చేసాం. కృపారావు లెక్చరర్ గారు మా అన్నగారు, ఆయన కావ్య గారికి బాగా పరిచయం. ఆ సమయంలో చాలాసార్లు కలవడం జరిగింది. నేను ఇతన్ని సార్ని ఒక బిజినెస్ మ్యాన్గా చూశాను, ఒక లెక్చరర్గా చూశాను. కానీ దేవుడు మళ్ళీ పొలిటికల్లోకి తీసుకురావడం కావలి పట్టణానికి ఇది అదృష్టకరంగా నేను భావిస్తున్నాను.
ఎందుకు అంటే నేను ఫార్టీ ఇయర్స్ నుంచి మా గ్రాండ్ ఫాదర్ నుంచి నేను కావాలని ఉన్నాను. నా ప్రాపర్ ఇదే. నేను కావలిలో చాలామంది ఎమ్మెల్యేలని గమనించాను, చూశాను. మా ఆర్గనైజేషన్లో కూడా జస్ట్ లైక్ పాలిటిక్స్ ఇలా ఉంటాయి, పొలిటికల్ పాలిటిక్స్ లాగా. ఈ క్రిస్టియన్ ఆర్గనైజేషన్లో నేను ఎన్నో దాదాపుగా ఒక ఐదారు రాష్ట్రాలకి నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా జాబ్ చేస్తున్నాను. కానీ చాలామందిని పాలిటిషియన్ చూశాను. రాయలసీమ చూశాను, అలాగే ఒరిస్సాలో చూశాను, చెన్నైలో చూశాను. కానీ మన కావలి పట్టణానికి ఎందుకో ఎప్పుడు కూడా సరైన ఎమ్మెల్యే యానాదిరెడ్డి గారి తర్వాత లేరు. సరైన ఎమ్మెల్యే అంటే పేదలను ప్రేమించేవాళ్ళు అంటే మాకు ఇష్టం, అలాగే కావలిని అభివృద్ధి చేయటం అంటే మాకు ఇష్టం. నేను ఒకరోజు చంద్రబాబు నాయుడు గారిని కలిశాను. నేను, ముసునూరులో ఉన్న నాయుడు గారు, మేమందరం కలిసి కలిసాం. కలిసినప్పుడు మేము కావాలంటే నీకేం కావాలయ్యా అని అడిగాడు. ఎందుకు వచ్చావని అడిగాడు. అడిగినప్పుడు ఏం లేదు సార్, మిమ్మల్ని చూడాలని వచ్చాను, మిమ్మల్ని సీఎంగా ఉండాలి, మీరు సీఎం అయితే కానీ స్టేట్ బాగుపడుతుందని నేను చెప్పాను. ఆ తర్వాత one hour twenty five minutes మాట్లాడాడు. కానీ అప్పటికి ఎవరు ఎమ్మెల్యే అనేది కూడా నాకు తెలియదు. తర్వాత ఎవరు ఎమ్మెల్యే అయినా మన పార్టీని మనం బలపరుచుకోవాలి. లాస్ట్ టైం మేము క్రిస్టియన్ కమ్యూనిటీ మొత్తం జగన్, థామస్, ఇంకా పెద్దలు ఎవరెవరు ఉన్నారో, డేవిడ్సన్, వీళ్ళందరూ కూడా కావలి టౌన్లో మేమంతా గ్రాండ్ పేరెంట్స్ కాడి నుంచి ఉన్నాం. కావలి టౌన్లో గ్రాండ్ పేరెంట్స్ కాడి నుంచి ఉన్నాం. ఇప్పుడు చాలామంది ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఏదేదో మాట్లాడేస్తూ ఉన్నారు. మాకు నవ్వు వస్తుంది, ఆశ్చర్యం కలుగుతుంది. కావలి పునాది మేము, మా కుటుంబాలు తాతల కాడి నుంచి ఉన్నాయి. ఇవన్నీ చూసి చంద్రబాబు నాయుడు గారిని, ఎన్టీ రామారావు గారిని మేము బాగా గౌరవించిన వాళ్ళం. అట్లాగే వారి ఎంపీలని, వారి ఎమ్మెల్యేలు కూడా గౌరవించిన వాళ్ళం. మేము ఎంతో ప్రొటెక్ట్ చేసిన వాళ్ళం ఎలక్షన్లో. కానీ కావలి పట్టణానికి ఎవరు వచ్చినా అనుకున్నంత ఇంప్రూవ్మెంట్ కనపడలేదు. నేను ఆలోచించాను, చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఇస్తాడో తెలియదు, కానీ ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తికి, మనసున్న వ్యక్తికి, ప్రేమ ఉన్న వ్యక్తికి కావల్లో ఎమ్మెల్యే పదవి ఇస్తే మనందరం బాగుంటామని మేము చాలాసార్లు ప్రార్థించాం. అప్పుడు కావ్య గారి పై వినగానే చాలా సంతోషపడ్డాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి గురించి అందరూ చాలామంది ఇంకేముంది ఆయన అయిపోయాడు అయిపోయాడు. నేను చాలామంది చెప్పాను, జైలుకి వెళ్తే మళ్ళీ సింహంలాగా బయటకు వస్తారు. ఎందుకు చెప్పానంటే నన్ను కూడా ఆర్గనైజేషన్లో చాలా కష్టాలు ఎదుర్కొన్నాను. నేను చాలాసార్లు నన్ను కూడా జైల్లో పెట్టారు. కానీ అది ఒక పౌరుషం వస్తుంది ఆటోమేటిక్గా, సాధించాలనే ఒక మనస్తత్వం వస్తుంది. కుటుంబాన్ని వదిలిపెట్టి సమాజంలో జనాల కోసం, పేదల కోసం పరిగెత్తాలనిపించేది మాకు. అట్లాగా ఇప్పుడు ఈసారి వచ్చిన తర్వాత నేను ఏం ఆలోచిస్తున్నానంటే కావలి బాగుపడొద్దు అనుకుంటున్నాను.
కావలి అభివృద్ధి పొందుద్ది అనుకుంటున్నాం. కావాలి కావాల్సింది ఏంటంటే అందరూ స్టేట్ అంతా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. సారు అదొక్కటే కాన్సన్ట్రేషన్ చేసి చదువుకున్న బిడ్డలకి కావాలని మంచి కంపెనీస్ తీసుకొచ్చి వాళ్ళకి దారి చూపిస్తే మాకైతే ఏం అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇదే అడిగాడు, మీరు ఏ పని మీద వచ్చారు? ఏం లేదు సార్, మిమ్మల్ని సీఎం అవ్వాలని చూడాలి. అట్లాగే అన్న కూడా చెప్పేది ఏంటంటే మాకు ఏ రోజు ఏ సాయం వద్దు, కావాలని డెవలప్ చేయండి, ఉన్నతమైన స్థితికి తీసుకురండి, ఇది ఒక్కటే. రెండోది, నేను రాత్రి రాత్రి ఆర్గనైజేషన్లో కొన్ని నిర్ణయాలు తీసుకునేవాడిని. నేను ప్రాపర్టీ మ్యాటర్స్లో కానివ్వండి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్లో కానివ్వండి, నేను చాలా నిర్ణయాలు తీసుకునేవాడిని. ఎట్లా తీసుకుంటానంటే ఫాస్టింగ్ ఉండి తీసుకుంటాను. నేను ఉపవాసం ఉంటాను, ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉండి కొన్ని నిర్ణయాలు కొన్ని వందలు చేసేసాను. పని అన్నప్పుడు నాకు నేను నా శరీరాన్ని నలగొట్టుకొని దేవుని దగ్గర ప్రార్థించి ఉన్నతమైన స్థితి కలిగించి దేవా, ఆర్గనైజేషన్ ఉన్నతమైన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయండి, మంచి స్థితికి తీసుకెళ్ళండి అని నేను కొన్ని కాలం కొంతకాలం అట్లా ఉపవాసం ఉండేవాడిని. అడిగేవారు నన్ను అందరూ, అన్న ఎందుకు నువ్వు తగ్గిపోతున్నావు అని. నేను ఉపవాసం ఉండి ఎన్నో సాధించాను. మా బైబిల్లో ఉపవాసం అంటే ఖురాన్లో ఉంది, భగవద్గీతలో కూడా ఉంది. కానీ బైబిల్ ప్రకారంగా ఉపవాసం అంటే అది చిన్న విషయం కాదు. నేను చాలాసార్లు మోకాటి ప్రార్థన చేసేటప్పుడు ఎన్నో అద్భుతాలు నేను నాకు థాట్స్ వచ్చాయి సిక్స్ సెన్స్లో. అట్లాగే అన్న గురించి బాగా ఆలోచించాను. ఏమని ఆలోచించానంటే వీరి కోసం నేనేం చేయాలి, మా కమ్యూనిటీ కూడా కాదు, నేనేం చేయాలి. అందుకని అన్నకు ఒక మాట చెప్పారు, నా అవసరం ఎక్కడ ఉందో, ఏ పల్లెటూరులో ఉందో, ఏ చర్చిలో ఉందో, ఏ విలేజ్లో ఉందో, ఏ డయాస్లో ఉందో నన్ను ఇన్వైట్ చేయి, నేను వస్తాను, వచ్చి అక్కడ నిలబడతా, ప్రతి నీ కష్టంలో నేను ఉంటా అని నేను చెప్పి ఇంటికి వస్తానంటే వద్దనా, నేనే వస్తాను దీనికంటే కాదు నేను వస్తానని చెప్పి మా మా నరసింహ, మోడల్ నరసింహ నాకు బెస్ట్ ఫ్రెండ్, ఆయన ద్వారా కబురు పంపించాడు. నేను చాలా వెనకలో ఉన్నాడు, చాలా సంతోషం వేసింది. కాబట్టి నేను మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి, ఒక్క నిమిషం, నెక్స్ట్ మినిస్టర్ అవ్వాలి, అవుతాడనే నమ్మకం ఎందుకో నాకు సిక్స్ సెన్స్ చెప్తుంది. నేను ఈ దినము నుండి మళ్ళీ ఆయన గెలిచి ఆయన అసెంబ్లీలో కూర్చునేంత వరకు, కూర్చున్న రోజు వరకు ఉపవాసం ఉంటానని మీకు తెలియపరుస్తుంది.
ఇంకొకటి ఇంకొకటి నేను నాలుగు గంటలకు నేను ప్రతిదినం ఐదు గంటలకు లేస్తాను. కానీ సార్ కోసం నాలుగు నాలుగు గంటలకు లేచి ఉపవాసంలో బైబిల్ ఏం రాసిందంటే తలస్నానం చేయాలి. ఫస్ట్ క్లాస్లో రాసింది, లూక్లో రాసింది, జకరయాలో రాసింది, మాథ్యూలో కూడా రాసింది. నేను అది ఈరోజు ఉదయం కూడా చదివాను. చదివి ఉదయం నాలుగు గంటలకు తలస్నానం చేసి సార్ కోసం ఒక ఫార్టీ మినిట్స్ ప్రే చేయాలనుకున్నాను మన ఎమ్మెల్యే గారి కోసం. ఎందుకంటే గతంలో ప్రతాప్ రెడ్డి గారిని మేము గెలిపించాము గెలిపించాము ఖచ్చితంగా చెప్పగలను, seventy percent seventy five percent మా వల్ల ఓటింగ్ జరిగింది. అది ఖచ్చితం. ఎమ్మెల్యే గారు కూడా కొన్ని డ్యాన్సులు ఒప్పుకున్నారు ప్రతాప్ రెడ్డి గారు. ఈరోజు మాకు కావాల్సింది స్టేట్ బాగుండాలి, స్టేట్లో ఉన్న మా కమ్యూనిటీ బాగుండాలి, క్రిస్టియన్ కమ్యూనిటీ అభివృద్ధి పొందాలి. పేదలు ఎక్కువగా ఉండేది Muslim community, next S C S T. కాబట్టి మా పరిచర్య అంతా పది మంది మేము సంపాదిస్తాం, ఖర్చు పెడుతుంటాం. అట్లాగే నేను ఉపవాసం ఉండి నాలుగు గంటలకు లేచి ఫార్టీ మినిట్స్ సార్ కోసం ఎవ్రీడే ప్రే చేస్తాం. ఇది దేవుని మీద ప్రమాణం చేసి చెప్తాను. అదే నేను నమ్మిన యేసుక్రీస్తు పేరు మీద. ఎందుకంటే కావలి పట్టణానికి ఒక అద్భుతమైన నాయకత్వం కావాలి, లీడర్ కావాలి, అడ్మినిస్ట్రేటర్ కావాలి, పది రూపాయలు ఖర్చు పెట్టేవాడు కావాలి, పది పేదల్ని దగ్గర తీసేవాడు కావాలి, మా వాళ్ళు ఇట్లా హత్తుకునేవాడు కావాలి. ఇవన్నీ క్వాలిటీస్ కృష్ణారెడ్డి గారి దగ్గర, కావ్య గారి దగ్గర ఉన్నాయని నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. కాబట్టి మేము మా కమ్యూనిటీ, మా జనం నమ్మకంగా విశ్వాసంగా ఒక్క రూపాయి మాకు అవసరం లేదు, ఇచ్చినా మేము తీసుకోం. నమ్మకంగా విశ్వాసంగా మీ నాయకత్వాన్ని బలపరుస్తున్నామని తెలియపరుస్తూ మళ్ళీ మీరు ఎమ్మెల్యే అసెంబ్లీలో కూర్చున్నంత వరకు నేను ఫాస్టింగే గుర్తుపెట్టుకోండి. Thank you very much.
Diwakar అన్న అన్నతో నాకు దాదాపు ముప్పై సంవత్సరాల సాన్నిధ్యం. అయితే రోజువారీ కలిసినా కలవకపోయినా, ఎక్కడ ఎదురుపడ్డా ఎక్కడ కలిసిన ఆప్యాయత, ఒక సోదర భావం, ఒక విద్యావేత్తగా కొన్ని వందల పేద కుటుంబాలకు ఆశా జ్యోతిగా, కొన్ని వందల కుటుంబాలని పోషిస్తున్నటువంటి వ్యక్తిగా, మన ప్రాంతాన్ని విద్యా అభివృద్ధి ప్రదాతగా మొట్టమొదటి ఏబిఎం సంస్థ ద్వారా కొన్ని వేల మంది విద్యార్థులు తీర్చిదిద్దిన తల్లిదండ్రులు అటువంటి వ్యక్తి ఈరోజు నన్ను సాదరంగా ఆహ్వానించి నాకు పేదలకు సేవ చేసే భాగ్యంలో నాతో పాటు కలిసి చేతిలో చేయి వేసి నీతో నడుస్తాను తమ్ముడు అని నన్ను ఆశీర్వదించినందుకు అన్నకి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా మీరిచ్చిన సూచనలు, మీరిచ్చినటువంటి ఆలోచనలు తప్పక నా మదిలో పెట్టుకుంటాను. నేను కూడా అన్న చాలా పేద కుటుంబం, పేరుకి రెడ్డి, ఆ రెండు అక్షరాలు తీస్తే నాకంటే పేదవాడు ఎవరు లేడు. నేను తొంభై రెండు వరకు పూరింట్లో కరెంటు లేని ఇంట్లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తినే. ఆకలి అంటే తెలుసు, ఆకలి నొప్పులు తెలుసు, బాధల కష్టాలు తెలుసు. చదువుకున్నప్పుడు ఎన్ని ఇబ్బందులు వండుకొని తిని చదువుకున్నటువంటి వ్యక్తినే అన్నా. అలా ఆనాడు నేను చీకటిని అనుభవించాను కాబట్టి దేవుడు నాకు ఈరోజు వెలుగునిచ్చాడన్న. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తికి ఎప్పుడు కూడా వెలుగు ఉంటుంది. అమావాస్య పక్కనే వెన్నెల ఉన్నట్టు, చీకటి పక్కనే వెలుగు ఉన్నట్టు ప్రతి మనిషి జీవితంలో కూడా కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు కడలు తీరిన నాడు ఆ ఆనందమైన జీవితం వస్తుంది. ఈ రోజు నేను అన్ని కష్టాలు పడి పేద బడుగు బలహీన వర్గాలతో అందుబాటులో ఉండి నేను రాజకీయంగా చిన్న పదవి చేసినప్పటికీ కూడా నన్ను హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తులు ముఖ్యంగా అన్నకు కూడా తెలుసు, పేదవాళ్ళే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను పేదవాళ్ళతో మమేకం అయ్యాను. నా ఇంట్లో పేదవాళ్ళకే స్థానం తప్ప ధనవంతులు ఎక్కువ కూడా నా స్నేహితులు కూడా చాలా తక్కువని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. పేదవాడు పిలిస్తే కర్మకి పెళ్ళిళ్ళకి అన్ని అటెండ్ అయ్యాను తప్ప ధనవంతుల వాటికి నేను పెద్దగా అటెండ్ అవ్వను. ఎందుకు అది ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ లేక అక్కడ పెద్దవాళ్ళు ఉంటారనే ఫీలింగ్ తెలియదు. కానీ పేదవాడి ఇంట్లో ఉండే ఆప్యాయత, పేదవాడు చూపే ఆనందం మరువలేనిది. ఈ రోజు నాకు టికెట్ వచ్చిందంటే జనరల్గా రాజకీయ నాయకుడు మా ఊరికి రావాలి, అక్కడ కలుద్దాం అనుకుంటారు. ఈరోజు తండోపు తండాలుగా నన్ను ఆశీర్వదించడానికి ఏ ఒక్కరిని పిలవకుండా పేదవారు వచ్చి నన్ను దీవించిపోతున్నారు, నువ్వు రాయ్యా తొందరగానే. నిజంగా ఇవన్నీ మనసులో పెట్టుకుంటాను. ముఖ్యంగా మీ ఆలోచన ఈ ప్రాంతాన్ని ప్రగతి పథంలో నడపాలి, పారిశ్రామిక అభివృద్ధి చేయాలంటే ఇప్పటి వరకు పాలకులు ఏ ఒక్కరు కావాలి అభివృద్ధికి నోచుకోవాలి. నేను ఒకరిని కామెంట్ చేయడం కాదు, కానీ సున్నపట్టి అవతల నుంచి ఇండస్ట్రీస్ ఉన్నాయి, తిట్టు అవతల నుంచి ఇండస్ట్రీస్ ఉన్నాయి, కావలిలో ఇండస్ట్రీస్ ఏ ఒక్క నాయకుడు కూడా తీసుకురాలా. ఈ నాయకత్వం ఇందులో లోపాలు ఏంటంటే అభద్రతా భావన. ఇండస్ట్రీ తీసుకొస్తే ఆ యాజమాన్యం ఆ ఉద్యోగుల పట్టు సాధించి వాళ్ళ చేతిలో కొన్ని వేల ఓట్లుంటే ఆ ఓట్లు యాంటీగా వేపిస్తారేమో, కాబట్టి చైతన్యం తీసుకురాకపోతే మన కిందనే ఉంటారు, మనం చెప్పినట్టే ఓట్లు వేస్తారని ఎందుకో ఈ కావలిలో ఆ దుర్బుద్ధి రాజకీయ నాయకులు అందరిలో కూడా ఉండింది. తప్పకుండా ఈరోజు కావలి అభివృద్ధి కంటూ ఆలోచించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి దామవరం కావలి నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా మన కావలిలో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని దామవరం దగ్గర ఎయిర్పోర్ట్కి శ్రీకారం చుట్టాడు. ఉత్తర వైపున రామాయపట్నం పోర్టుకి ఈరోజు నామకరణం చేశారు, ఆయనే శంకుస్థాపన చేశారు. ఈరోజు వర్క్లు పూర్తి అవుతున్నాయి. ఈ రెండు ఏర్పడినందువల్ల ఇండస్ట్రీస్ అందరూ కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి అవకాశం జరుగుతుంది. నేను చెప్పలేదు కానీ జమ్మలపాలెం దగ్గర కొత్తగా రెండు వేల ఎకరాలు తీసుకున్న దానికి కూడా ఒక ఇండస్ట్రీకి నాంది పలికాం. ఆల్రెడీ ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది. మళ్ళా చెన్నాయిపాలెం, రుద్రకోట ప్రాంతాల్లో కూడా నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుంది. ఇవన్నీ కూడా రేపు మన బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కావలి నలుమూలల ఇండస్ట్రీస్ ఎక్కడైతే వస్తాయో మన పిల్లలందరికీ కూడా ఉద్యోగ కల్పనలో మనం ముందుంటాం. తప్పకుండా నా తపన అదే అన్న. నాకు యాభై ఐదు సంవత్సరాలు పూర్తయింది, ఒక పాపకు పెళ్ళైంది, ఇంకో పాప డాక్టర్గా ఎండి చేస్తుంది. నాకేం బాధలు ఏం లేవు. ఇంకా జీవితం కావలి ప్రజలకే నా అంకితం. పేద బడుగు బలహీన వర్గాల కోసం నేను జీవిస్తాను. తప్పకుండా నాకు ఈ అవకాశాన్ని మీరందరూ కల్పిస్తున్నందుకు మనస వాచ మీ కర్మేనా మీకు లాయల్గా ఉంటానని, మీ భావాలకు నేను తోడుగా ఉంటానని, మీ ఆశయ సాధనలో ఒక తమ్ముడుగా నీతో పాలు పంచుకుంటాను. నీతో కలిసి నడవటానికి ఎక్కడ పేదవాడు ఉంటే అన్నతో పాటు తమ్ముడుగా నేను కూడా నడిచి ఆ పేదవాడిని కాపాడుకునే దాంట్లో మనిద్దరం కలిసి ముందుకు పోదామని కూడా ఈ సందర్భంగా మీకు ప్రామిస్ చేస్తున్నాను. ఏ క్షణమైనా తమ్ముడు ఇది అని చెప్పు, అది నెరవేర్చేదంటే. ఎందుకంటే నీ తపన, నీ ఆలోచన, నీ బాధ అన్నిటినీ నీ ఒక్క సంస్థ కోసం, ఒక కమ్యూనిటీ కోసం, పేదవాడి కోసం ఖర్చు పెడుతున్నావు. నువ్వు మిగిలించుకున్న దానికంటే పేదవాడు ఖర్చు పెట్టిందే ఎక్కువ ఉందని తెలిసిన వ్యక్తి నేనన్నా. నీ జేబులో పదివేల రూపాయలు అంటే పదకొండు వేల రూపాయలుగా పేదవాడికి ఇచ్చి సాయంత్రం ఏముందని ఆలోచించకుండా పేదవాడి కోసం పడేటువంటి తపనలో నేను కూడా పాలు పంచుకుంటానని, నీకు తమ్ముడుగా నడుస్తానని కూడా ఈ సందర్భంగా నీకు ప్రామిస్ చేస్తున్నాను. ధన్యవాదాలన్నా. నువ్వు ఇంత ఆదరాభిమానాలు నాకు చూపించి నిజంగా నాకు గర్వంగా గొప్పగా ఉంది. ఏ రోజు తమిళన్న ముందుకు రాని వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి కోసం ఎందుకు వచ్చాడనేది ప్రజల్లో అందరూ ఇక్కడ ఉన్నటువంటి మన వాళ్ళు అందరిలో కూడా ఉండే అనుమానం. తెలుగుదేశం పార్టీకి చేస్తానని చెప్పి నీ కళ్ళల్లో వెలుగు నా సాయం చూస్తూ మాట్లాడావు. అప్పుడే నీ మనసులో, ప్రజల మనసులో నేనే అభ్యర్థిని అక్కడే ప్రకటించావన్నా. అది నేను జీవితాంతం గుర్తు పెట్టుకుంటానని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తూ ఆ యేసుక్రీస్తు ఆశీస్సులు నాకు కూడా ఉండాలని. ఉపవాసం అంటే అన్న చెప్పాడు, చాలా గొప్పది. అంటే ఇంద్రియాలను జయించడం. గాలి, నీరు, ఆకాశం, భూమి, అగ్ని, ఐదు చిహ్నాలు మన ముఖంలో ఉన్నాయి. ముక్కు గాలికి చిహ్నం, కళ్ళు అగ్నికి చిహ్నం, చెవులు శబ్దానికి చిహ్నం, ఆకాశానికి చిహ్నం, నోరు నీటికి చిహ్నం, శరీరం మట్టికి చిహ్నం, మట్టి వస్తూ ఉంటుంది. ఇవన్నీ ఇంద్రియాలు మన ముఖంలోనే ఉన్నాయి. అన్ని ఇంద్రియాలు ఏకాగ్రత చేయాలంటే దాన్ని ఉపవాసం అంటారు. అంటే వా కూరల వాసన చూడాల, కూరల రుచి చూడాల, కూరలు తినే తిండిలో వాసన చూడాల, రుచి చూడాల, శబ్దాన్ని చూడాల, గాలిని చూడాల, అన్ని వెలుగును చూడకుండా దేవుడి కోసం అంకితం చేయడం అంటే చాలా గొప్ప కార్యక్రమం. దాన్ని నా కోసం మీరు చేస్తున్నందుకు నాకు జీవితాంతం దీన్ని గుర్తు పెట్టుకుంటానని, తప్పకుండా మీ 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 అడుగులు అడుగేసి నడుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you, thank you అన్న.
జీవితంలో మర్చిపోలేని సంఘటన మళ్ళా చెప్తున్నాను. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.